హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజైతే మనం హెయిర్ బ్యాండ్ కుట్టుకోవడం ఎలాగో చూద్దాం ఫ్రెండ్స్. మనము తలకు మనకు సేమ్ శారీలో కానీ డ్రెస్లో కానీ సేమ్ హెయిర్ బ్యాండ్ కావాలనుకున్నప్పుడు ఇలా కుట్టుకోవచ్చు. చూసారా, వెడల్పు అయితే ఫోర్ ఇంచెస్, ఇట్లా పొడవు అయితే పద్దెనిమిది ఇంచెస్, పద్దెనిమిది ఇంచులు పొడవు, నాలుగు ఇంచి వెడల్పు, ఐదు ఇంచు అయినా వెడల్పు పెట్టుకోవచ్చు. పొడవైనా మీ ఇష్టం వచ్చినంత. కుచ్చి ఎక్కువ ఉండాలనుకుంటే పొడవు ఎక్కువ పెట్టుకోవాలా, వెడల్పు ఎక్కువ కావాలంటే కనుక వెడల్పు అనేది ఎక్కువ పెట్టుకోవాలా. నేనైతే నాలుగు ఇంచి వెడల్పు, పద్దెనిమిది ఇంచు పొడవు పెట్టుకున్నాను. చూసారా, ఇవి నా చీరలోదనమాట. నా చీరకి హెయిర్ బ్యాండ్. నా చీరలో క్లాత్ మిగిలితే కొద్దిగా అది జాయింట్లో అటాచ్ చేసి మరి సేమ్ హెయిర్ బ్యాండ్ కావాలని చెప్పి కుడుతున్నా. నాతో పాటు మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పి ఈ వీడియో చేస్తున్నా. చూసారా, జాయింట్ చేసుకున్న తర్వాత ఇది అనేది రెండు హెయిర్ బ్యాండ్. ఇదిగోండి, ఈ రబ్బర్ బ్యాండ్ అయితే లోపల పెట్టి నేను కుట్టుకుంటున్నా. ఇది మడతగా పెట్టుకొని క్లాత్ అనేది దాని లోపల హెయిర్ బ్యాండ్ పెట్టుకోవాలి. ఫస్ట్ ఈ ఎండింగ్ నుంచి స్టార్ట్ చేస్తానండి. ఫస్ట్ అయితే చూసారా, ఆ నుంచి స్టార్ట్ చేస్తే అవి రెండు మధ్యలోటి ఇవి పెట్టి ఈ పక్క ఆ పక్క లోపల ఇంకో రెండు ఉంటాయి కదా, ఎందుకంటే మనం మళ్ళీ రిటర్న్ చేసుకోవాలంటే అట్లా యూజ్ చేసుకోవాలి. మధ్యలో ఈ రెండు పోగులు పెట్టి ఆ రెండు పోగులను పట్టుకొని అలా ఒక పక్క నుంచి కుట్టుకుంటారు. ఫస్ట్ చూసారా, ఈ రెండు పోగులు వదిలేసి లోపలికి పెట్టేసి దానికి అటాచ్ కాకుండా పైన ఇంకో రెండు పోగులు తీసుకొని దాని అయితే కుట్టాల. చూడండి కుడుతున్నా. నేను స్కూల్ లేకపోతే ఇట్లాంటివి చేయాలంటే బేజారు వస్తుంది ఫ్రెండ్స్. మా పిల్లలు ఇంటి దగ్గరే ఉంటారు, నాకు ఇరిటేషన్ తెప్పించి అంటారు. చూసారా, మిషన్ కుడుతుంటే ఆడ తిరుగుతుంది, ఎంత చెప్పినా వినదు, చూసి చూసి కొట్టలేము. అలా పట్టుకొని కొద్ది కొద్దిగా అటు పక్కకు లాగుకుంటూ ఇటు పక్క కుట్టుకుంటూ, అది పీస్ ఉంటుంది కదా మనం కుట్టేది, అటు సైడ్ లాగాల, లాగి ఇటు సైడ్ పెట్టేసి కుట్టుకోవాలా. అది లాక్కుంటూ ఇటు సైడు కుట్టుకుంటూ సేమ్ మొత్తం లాస్ట్ వరకు కూడా అట్లా కుట్టుకొని లాస్ట్లో ఎడ్జ్లో కొద్దిగా గ్యాప్ ఉంచుకొని మనం అనేది ఇంకా, ఎందుకంటే మళ్ళీ ఫోల్డ్ చేయడానికి ఉండాలి కదా, అందుకని కొద్దిగా గ్యాప్ పెట్టుకొని తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత మనం దాని అయితే ఫోల్డ్ చేయాలి. చూసారా, కుట్టేశాను.
కుట్టేసి ఇదిగోండి కొద్ది గ్యాప్ అయితే పెట్టుకున్నాను. కుట్టిన కాంచి ఫోల్డ్ చేసింది రివర్స్ చేస్తున్నా చూడండి. అది కొంచెం మెల్లగా చేసుకోవాలండి, ఎందుకంటే అది ఎక్కువ క్లాత్ పొడవు ఎక్కువ పెట్టాను కదా, ఎక్కువ కుచ్చు రావాలని. చూసారా, ఈ ఎడ్జ్ లాస్ట్ కొంచెం ఉంటుంది, కొంచెం ఎడ్జ్ అటాచ్ చేసుకోవాలి మిషన్ మీద. హెయిర్ బ్యాండ్ అయితే రెడీ అయిపోయింది. మన ఇంట్లోనే మనకు శారీకి అయితే సెట్ అయ్యే హెయిర్ బ్యాండ్ సూపర్గా రెడీ అయింది. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి కుట్టిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా పాప అయితే చేతికి వేసుకుంటా వేసుకుంటా అని చేతికి వేసుకుంది. ఎలా ఉంది ఫ్రెండ్స్?